మీ ఇష్టదైవం అయ్యప్ప స్వామి అయితే ఇష్టమైన వారం బుధవారం, ఇష్టమైన తిథి శుభతిథులు, ఇష్టమైన పుష్పం సుగంధ పుష్పాలు, ఇష్టమైన వస్త్రం నలుపు రంగు వస్త్రాలు, ఇష్ట దీపారాధన 8 ఒత్తులు, ఇష్ట సుగంధం శ్రీచందనం, గంధం, విభూతి, ఇష్టమైన అర్చనా ద్రవ్యాలు జీడిపప్పు, బాదం పప్పు, డ్రై ఫ్రూట్స్, ఇష్టమైన ఫలం పనస, జామ, ఇష్టమైన నైవేద్యం తీపి పదార్థాలు, ఇష్టమైన దానం దీక్షాద్రవ్య ఆవు నెయ్యి దానం, ఇష్టమైన శ్లోకం భూతనాథ సదానంద సర్వభూత దయాపర రక్ష రక్ష మహాబాహో శాస్త్రే తుభ్యం నమో నమః. ఇష్టమైన ఉపచారం మాలధారణ, గీత, నృత్యోపచారం, ఇష్టమైన హారతి పచ్చకర్పూరం.